గురుగారు, నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను. మా పరిసర ప్రాంతాల్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, గురుముఖదా స్వీకరించాలా లేదా అక్కడ పూజ చేసే పూజారి దగ్గర తీసుకోవాలా? కాంట్రవర్షియల్ క్వశ్చన్, టిపికల్ ఆన్సర్, బాగా గుర్తుపెట్టుకోండి. సాక్షాత్ అయ్యప్ప స్వామియే శబరిమల నుంచి దిగి వచ్చి మాల వెయ్యాలి అని కోరినా మాల దీక్ష ఇచ్చేవాళ్ళు తాను దీక్ష తీసుకున్న తర్వాతే ఇంకొకరికి దీక్ష ఇవ్వాలి. నేను మూడు వందల అరవై రోజులు పూజ చేస్తూ ఉంటాం, మేము మేము చాలా పవిత్రులం, మా దగ్గర మాల వేసుకోవచ్చని వితండానికి వెళ్ళకండి. మీరు ఇచ్చే దీక్ష బ్రహ్మచర్య దీక్ష. మీరు దీక్ష తీసుకోకుండా మీరు గృహస్థాశ్రమంలో ఉండి ఒకటికి బ్రహ్మచర్య దీక్ష ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్? మన వంశానికే కదా మంచిది కాదు. తాను దీక్ష తీసుకున్న తర్వాత ఇంకొకరికి దీక్ష ఇవ్వాలి, అది గురువైనా పూజారి అయినా. శరణమయ్యప్ప. కన్యస్వాములు ఒంటరిగా తిరగకూడదు, ఒంటరిగా పడుకోకూడదు అని ఎక్కడైనా ఉందా? ఏమైనా అయిపోతుందంటే పిచ్చండి. సాక్షాత్ అయ్యప్పే మనం పెడతాం, వాడు ఒంటరిగా ఎక్కడ ఉన్నాడు? ayyappa ఉన్నాడు కదా అతనితో. అలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ పనికిరాని అనుమానాలంతా తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాళ్ళని అడిగారనుకోండి, ఒకవేళ ఇలాంటివైనా సమాధానం చెప్పారంటే నీకు అష్టోత్తరం తెలుసా, నీకు ayyappa maladharana మంత్రం వచ్చా అని అడగండి. ఇంకోసారి వాడు ఉపదేశాలు ఇవ్వడం మానేస్తాడు. చిన్న చిన్న చెత్త చెత్త ఆలోచనలు అంతా ఇచ్చి భయపెట్టడం. ayyappa అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతనలు అయిపోయే వాళ్ళుగా ఉండాలి. కన్యాస్వామి సపరేట్గా పడుకోవడం ఎన్నో ఆవహిస్తుందా? అవన్నీ లేదు. ayyappa ఆవహించాడు దీక్ష తీసుకోగానే, ఆయన ఆనందించండి. ayyappa నీతో ఉండగా భయమేలా? శరణమయ్యప్ప. ఏమంటే ఇంతకుముందు కాలంలోకిను ఇప్పుడు ఉన్న కాలానికిను దీక్షలు జరుగుతుంటాయి కదా, అందులో అప్పుడు నిష్టగా ఉండేవాళ్ళు కొంచెం ఇప్పుడంతా తప్పుతున్నారు. దానికి ఏమైనా నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా, దానికైనా పరిహారం ఉందా అంటే, ఇంతకుముందు కాలంలో నిప్పులో చేయబెట్టినా కాలుతుంది, ఇప్పుడున్న నిప్పులో చేయబెట్టినా కాలుతుంది. అప్పుడు ఇప్పుడు నిప్పు ఒకటే, నీ చూపు మారింది అంతే. నియమ నిబంధనలు అంటే నువ్వు కమిట్మెంట్తో వచ్చి దీక్ష తీసుకున్నావు అంటే కమిట్మెంటే, నో కాంప్రమైజ్ అంతే. ముప్పై ఐదు మార్కు వస్తే నువ్వు పాసు, ముప్పై నాలుగున్నర వచ్చిందంటే తొంభై తొమ్మిది మార్కు వస్తేనే హండ్రెడ్ మా హండ్రెడ్ రన్స్ కొడితేనే సెంచరీ, నైంటీ నైన్ కొట్ట నైంటీ నైన్ కొట్టానండి హండ్రెడ్ అయ్యారు. కాబట్టి నియమం నియమలే. శరణమయ్యప్ప. అప్పుడేమో ముప్పై ఐదు మార్కులు, ఇప్పుడు అందరూ మన క్రికెటే కదా, హండ్రెడ్ హండ్రెడ్ రన్స్ కొడితేనే సెంచరీ, నైంటీ నైన్ కాదు, మళ్ళీ వాడు యాభై కొట్టినట్టే లెక్క. శరణమయ్యప్ప. గురుగారు, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నియమనిష్టలతో తమిళ రాష్ట్రంలోనూ కేరళ రాష్ట్రంలోనూ ఉండదు. ఎందుకంటే వాళ్ళ గురువు గారు ఎలా చెప్తే వీళ్ళు అలా విన్నారు. మనం ఆ యొక్క మాధుర్యాన్ని పొంది మన నిత్య జీవితంలో ఆ స్వామివారితో మమేకమైన నలభై ఎనిమిది రోజులు వ్రతం ఉండి దీక్ష నియమాలు ఉండి మనం అనుభూతిని పొందుతున్నాం కాబట్టి మనం ఇలా ఉంటున్నాం. వాళ్ళ గురుగారు వాళ్ళకి అలా చెప్పారు. మీకు అదెందుకు కనబడుతుంది? ఆ దీక్ష అక్కడ అలా ఉన్నారని ఎందుకు మీరు ఆలోచిస్తారు? ఇంత ఘోరకీకారణంగా స్వామివారు ఎలా వచ్చారు, అప్పుడు ఎలా గుడి కట్టారు, ఇవన్నీ ఆలోచించండి, తప్పులేదు. వాళ్ళ దీక్ష ఎలా ఉంటే మనకెందుకు, మనం పర్ఫెక్ట్గా ఉంటాం. శరణమయ్యప్ప.